ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈరోజు అమ్మవారి వాగ్దానంగా నీకు అందిస్తున్నటువంటి మాట ఏంటి అంటే, సాక్షాత్తు నీ ఇంటి కులదేవతే ఈరోజు ఈ సందేశాన్ని వచ్చి అందిస్తుంది అమ్మ. నా ద్వారా అమ్మ నీతో ఏదో చెప్పాలట, ఏదో నీతో చెప్పాలని ఈరోజు అమ్మ నీ మీద చాలా కోపంగా ఉంది, ఉగ్రరూపం దాల్చింది. ఎందుకంటే నువ్వు కొన్ని తప్పులు చేశావట, కొన్ని పొరపాట్లు కూడా చేస్తున్నావంట, అమ్మని మర్చిపోయావంట, అమ్మని గుర్తించట్లేదంట. అలాగే నీ కలలో, నీ కులంలో, నీ కుటుంబంలో కొన్ని పాపకర్మలు జరిగాయట. ఇది ఈరోజు నీ కులదేవత అయినా నీ కులదేవతగా తన త్రిశూలం మీద ఒట్టేసి చెబుతోంది. బిడ్డా, ఈరోజు ఈ అమ్మ వాగ్దానాన్ని నువ్వు తప్పకుండా నిన్ను వినమంటోంది, లేకపోతే నష్టాలు తప్పవంటుంది, కష్టాలు పడాల్సి వస్తుంది అంటుంది. కాబట్టి అమ్మవారి వాగ్దానం వినే ముందుగా మన ఛానల్ని కనుక ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారండి, శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. Contact number 7075662225. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతూ ఉన్నా, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా రోజుల్లో పరిష్కారం చేయబడును. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. జై వారాహి అమ్మ. ఇక వీడియోలోకి వచ్చేస్తే బిడ్డ, త్రిశూలం మీద ఒట్టేసి చెబుతోంది. ఈరోజు ఈ సందేశాన్ని నువ్వు తప్పక వినమంటోంది, లేకపోతే నష్టాలు తప్పవంటుంది. నీ చుట్టూ ఒక నల్లని నీడ తిరుగుతుందంట. ఆ నీడను వెంటనే తరిమి తరిమి కొట్టమంటుంది, లేకపోతే అష్ట కష్టాలు పడబోతున్నావట. నిర్లక్ష్యం చేయకూడదు. నీ జీవితం ఒక ప్రమాదంలో ఉంది అంటుంది. ఖచ్చితంగా నీ కులదేవత యొక్క ఆశీర్వాదం నీకు కావాలి, అందుకోవాలి అంటుంది. ఎప్పటికైనా మేలుకొమ్మని మరీ మరీ మీ కులదేవత ఏం చెప్పాలని వస్తుందో ఒక్కసారి విను బిడ్డ. అమ్మ సాక్షాత్తు ఈరోజు నా ద్వారా నీకు సందేశాన్ని ఇప్పిస్తుంది. నువ్వు చేస్తున్న తప్పు ఏంటి అంటే, నువ్వు చేస్తున్న పొరపాటు ఏంటి అంటే, కులదేవత అంటే నీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా అయితే నీ కుటుంబాన్ని కాపాడుతూ రక్షిస్తూ ఉంటారో అలాగే వాళ్ళ కను రెప్పగా నీ కులదేవత నీ కులాన్ని కాపాడుతుంది, వంశాన్ని కాపాడుతుంది, నీ బిడ్డల భవిష్యత్తుని తరతరాల్ని కాపాడుతుంది. ఇంటి పెద్దను మర్చిపోతే ఎంత పాపమో కులదేవతను మర్చిపోతే కూడా అంతే పాపం. నీ ఇంటి పెద్దని నువ్వు అన్నం పెట్టకుండా, పలకరించకుండా, ప్రేమతో కబుర్లు చెప్పుకుంటా నిర్లక్ష్యం చేస్తావా? చేస్తే మరి ఇంతటి దుఃఖానికి కారణమేమవుతుంది? నీ ఇంటికి పెద్ద ఎంతో బాధపడతాడో, నేను ఎంత చూసినా నా బిడ్డ నన్ను ఈరోజు నిర్లక్ష్యం చేస్తుందని బాధ కలుగుతుందా? కోపం వస్తుంది కదా. అలాగే నువ్వు నీ కులదేవతని ఎప్పుడు మర్చిపోతావో అప్పుడు ఖచ్చితంగా నీ కులదేవతకైతే బాధ కలుగుతుంది, అంతే కోపం కూడా వస్తుంది. ఇంటి పెద్దకి కోపం వచ్చినప్పుడు ఒక్కొక్కసారి నువ్వేం చేస్తున్నావు కూడా సరే ఆ మాట వినటం లేదు కదా, నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను తలవటం కూడా లేదు, నేను ఎందుకు పట్టించుకుంటాను అనే కష్టాలకి కన్నీళ్ళకి కొన్ని రోజులు ఎలా అయితే నువ్వు నీ ఇంటి పెద్దనైతే వదిలేస్తావో అదేవిధంగా కులదేవత కూడా వదిలేస్తుంది. బాధది, నన్ను తలవలేదు కదా అన్న బాధ. తల్లిదండ్రులు ఎలాగో కులదేవత కాడికి అలాగే మళ్ళీ ఆ తర్వాత కొద్ది రోజులు నువ్వు పడే బాధలు చూడలేక నీ ఇంటి పెద్దకి, ఒక మీ అమ్మకి, ఒక నాన్నకి ఎలా అయితే నీ మీద మళ్ళీ కరుణ పుట్టించుస్తుందో అలాగే కులదేవతకి కూడా కరుణ అనేది పుట్టుకొచ్చి నా బిడ్డలు బాధలు పడుతున్నారు, నా బిడ్డలు ఆ బాధల నుంచి బయటపడాలి, తన చుట్టూ ఒక నల్లటి వలయం వెయ్యాలి, తన చుట్టూ ఒక నల్లటి నీడ అనేది తిరుగుతుంది, ఆ నీడ నుంచి తనను కాపాడుకోవాలమ్మా అంటూ మనసు విప్పి అలాగే మనసు మళ్ళీ ఉండకుండా నిన్ను కాపాడడానికి ప్రయత్నిస్తుంది, ఆ ప్రమాదపు అంచుల నుంచి లాగటానికి ప్రయత్నిస్తుంది. మరి అమ్మ కోసం ఇంతగా ఆలోచిస్తున్నప్పుడు నువ్వు 2 నిమిషాలు అమ్మ కోసం సమయాన్ని కేటాయించు బిడ్డ. లేకపోతే నీ కులదేవత నువ్వు అవమానించినట్టే, కులదేవతని తక్కువ చేసి బాధ పెట్టినట్లయితే, లేకపోతే నీ తక్కువ చేసినట్టు నీకు కులదేవతని నువ్వు అవమానించినట్లే అవుతుంది, నీ తక్కువ చేసినట్టే, బాధ పెట్టినట్టే. నీ సాయి వాగ్దానాన్ని, ఈ సాయి సందేశం కూడా నువ్వు చిన్నబుచ్చుకున్నట్లే. మీ చేతుల్లో ఉంది అవకాశం, ముగించుకో బిడ్డ. వదులుకున్నావో చాలా చాలా నష్టపోతావమ్మా, అమ్మ ఆగ్రహానికి గురవుతావు, ప్రేమకి అర్హురాలివి నువ్వు, నువ్వే ఆలోచించుకో అంటూ ఈరోజు వారాహి అమ్మ అమ్మవారి ఇంటి కులదైవం ఆజ్ఞగా మనకు ఈరోజు వాగ్దానాన్ని అందించడానికి మన ముందుకి ఇది ఈ విధంగా తీసుకొచ్చింది. బిడ్డ, ఈరోజైతే అమ్మ అయితే ఇలా అంటుంది, తల్లి నీకు నా త్రిశూలం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇక్కడ నీ కులదేవత స్వరూపం మీద కనీసం ఒకవేళ ఈరోజు నువ్వు ఈ వీడియోని మధ్యలో వదిలేసావంటే, పట్టించుకోకుండా వెళ్ళిపోయావంటే గుర్తుపెట్టుకో, ఈరోజు నువ్వు కేవలం ఒక వీడియోని వదిలేయటం కాదు, బదులుగా నీ జీవితంలో వచ్చే రాజయోగాన్ని నీ చేతులతో నువ్వు నిప్పు పెట్టించిన దానివి అవుతావు. నీ కులదేవత నేనే, గుర్తుపట్టావా? నా కళ్ళలోకి చూడు, నేనెవరిని? నన్ను గుర్తుపట్టావమ్మా? నేను ఆమెనే. కాలాన్ని నీ కులదేవతను సహాయం చేసింది మరియు నేనే ఈరోజు నీ ఇంటి తలుపు దగ్గర నిలబడి ఉన్నాను. నన్ను నమ్మి నువ్వు పట్టించుకోకుండా తప్పు చేస్తున్నావు. ఒకవేళ ఈరోజు నువ్వు ఈ సందేశాన్ని పూర్తిగా వినలేదు అంటే వినుబిడ్డ, ఏ అనర్థం జరిగినా దానికి నేను బాధ్యురాలిని కాదు, నువ్వే అవుతావు. నిన్ను నేను హెచ్చరిస్తున్నాను. ఇది ఏ సాధారణ వీడియో కూడా కాదు. ఈ విధంగా నీ చెవులకు చేరటం అంటే ఈ ప్రపంచంలో ఎన్ని వేల మందిలో, ఎన్ని లక్షల మందిలో ఈరోజు నిన్ను నేను ఎంచుకున్నాను. మరి ఒకవేళ నా కృపను నువ్వు అవమానించావు అంటే నువ్వు బయటపడాలనుకున్న నరకం లాంటి జీవితంలో నువ్వు శాశ్వతంగా చిక్కుకుపోతావు. అందుకే నిశ్శబ్దంగా కదలకుండా నీ స్థానంలో కూర్చొని నువ్వు జరగబోయేది ఏంటి అనేది చూస్తూ ఉండు. ఒక్కొక్క మాట చివరి వరకు విను, ఎందుకంటే ఈరోజు నీ జీవితం యొక్క నిర్ణయం జరగబోతుంది. నువ్వు నన్ను చూసి భయపడతావు కదా, భయమేస్తుంది కదా, ఇక్కడ ఏదైనా చెడు జరిగిపోతుందేమో అని. అయితే తల్లి, చెడు అన్నది ఎప్పుడూ జరగదు. నువ్వు నీ తల్లి పిలుపును వినకుండా పోతే ఈరోజు నీ ముందుకొచ్చిన ఆ సత్యాన్ని బయట పెట్టబోతున్నాను. దాన్ని వినగానే నీ ఆత్మ కంపించిపోతుంది. నువ్వు రోజూ నాతో ఫిర్యాదు చేస్తున్నావు, రోజు నా దేవాలయంలోకి వెళ్ళి తలకొట్టుకుంటున్నావు. అమ్మా నా మాట వినటం లేదు, నన్ను పట్టించుకోవటం లేదు అని జవాబు ఇవ్వడానికి వచ్చాను. ఈరోజు నేను నీ బాధలకు కారణం, పరిష్కారం రెండూ చెప్పడానికి నీ ముందుకొచ్చాను. గత కొన్ని రోజుల నుంచి నీ మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు వస్తున్నాయో నీకు అనిపిస్తోంది. నీ జీవితం వ్యర్థము అని, నీకెవ్వరూ సొంతం లేరని, రాత్రి చీకటిలో నువ్వు తిరిగి తిరిగి పడుకుంటూ భవిష్యత్తు చింత నిన్ను ఎంత తినేస్తుంది అంటే నీవు ఆలోచిస్తున్నావు, ఎప్పుడైనా నా సమయం కూడా వస్తుంది విను. ఈ సమయం రావటం కాదు, నీ సమయం వచ్చేసింది. కానీ నీకు మరియు నీ అపజయానికి మధ్య ఒక నల్లని నీడ నిలబడి ఉంది. అలాంటి ఒక నీడ ఏంటో తెలుసా? నకారాత్మక శక్తి. అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ నీ చుట్టూ ఉన్న వాళ్ళ అసూయ నుంచి పుట్టింది, కడుపు మంట నుంచి పుట్టింది, కళ్ళల్లో నుంచి పుట్టింది, వాళ్ళ ఏడుపుల నుంచి పుట్టింది. నీకు అనుభూతి కదా. ఈ పనిలో దాదాపు పూర్తయ్యేలోపు అకస్మాత్తుగా పాడవుతున్నాయి.
చేతికి వచ్చిన డబ్బు నీటిలాగా కరిగిపోతుంది. ఇంట్లో కారణం లేకుండా కలహాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఆ చెడు దృష్టి ప్రభావం. నిన్ను నాశనం చేయాలని కంకణం కట్టుకుంది. అది నీ ఇంటి మూలల్లో దాక్కుని నక్కి నక్కి చూస్తుంది. దాన్ని తీసి బయటకు తరుము, దూరంగా పారద్రోలు. ఈరోజు ఇప్పుడే ఈ క్షణమే నేను ఈ దృష్టిని, ఆ బంధాన్ని కోసేయటానికి వచ్చాను. కానీ నువ్వు ఈ వీడియోని పూర్తిగా చూడకపోతే ఆ రక్షా కవచం నీకు దొరకదు. నీకు నేను ఇవ్వబోతున్నది మరియు కవచం లేకుండా యుద్ధానికి వెళ్ళే సైనికుడు చంపబడతాడు. అలా అవుతుంది. నువ్వు కోరుకుంటున్నావా నీ శత్రువులు నీ మీద పడి నవ్వాలి అని? కేవలం షరతు అంటే నీ విశ్వాసం అచంచలంగా ఉండాలి. నీ మనసులో 1% కూడా సందేహం వచ్చింది అంటే నా ఆశీర్వాదం ఫలించదు. నాకు అర్ధసంపూర్ణ మనసున్న భక్తులు వద్దు, నాకు నచ్చరు. నాకు కావాల్సింది నేను చెప్పిన అగ్నిలోకి దూకే భక్తుడు. నువ్వు నా భక్తుడివా లేదా నా భక్తురాలివా అయితే ఈరోజు నేను నీకు రుజువు చేస్తాను. అయితే ఈరోజు విను, నేను నీకు ఒక గుప్త రహస్యం చెప్పబోతున్నాను. దేవతలకు కూడా దుర్లభమైనది నీ ఇంట్లో లక్ష్మి ఎందుకు నిలబడడం లేదు? ఎందుకంటే నీ ఇంట్లో ఒక మూలలో నెగిటివ్ ఎనర్జీ నివాసం ఏర్పరచుకొని తొంగి తొంగి నక్కి నక్కి దాక్కుని చూస్తుంది తెలుసా? నువ్వు తెలిసి లేదా తెలియక కొన్ని తప్పులు చేస్తావు. దానివల్ల నీ ఇంటి అదృష్టం మారిపోతుంది. కానీ ఈరోజు నేను దాన్ని తిరిగి ఇస్తాను. నీకు కేవలం చిన్న పని చేయాలి. ఇక్కడ నువ్వు ఆ పనేంటో తెలుసా? మానసిక పూజ చేయాలి. సిద్ధమా? మానసిక పూజ చేస్తానని నీ కులదేవతకు, నీ అమ్మకు మాట ఇవ్వు. అప్పుడే అనుక్షణం నిన్ను కాపాడుతూ ఉంటుంది. ఒక మహిళ పూజ చెయ్యి. ఇప్పుడే ఇప్పుడే నీ కళ్ళు మూసుకో. నా చిత్రం వైపు చూడు, నా కళ్ళలోకి చూడు. ఇందులో బ్రహ్మాండం మండుతోంది. నీకు ఇందులో ఒక ప్రతిబింబం కనిపిస్తుందా? నేను కోపంగా ఉన్నాను కదా. నేను కోపంగా ఉండి బాధ పెట్టిన వాళ్ళ మీద నేను కోపంగా ఉన్నాను. నా బిడ్డలు ఏడిపించిన పరిస్థితుల మీద ఇక నాకు తాండవం జరుగుతుంది. ఇక నేను మీ శత్రువుల జీవితంలో భయం కంపనం తెప్పిస్తాను. ఎవడైనా నీ హక్కు చూసుకున్నాడో అతడు రక్తపు కన్నీళ్లు ఏడుస్తాడు. ఎవడైతే నిన్ను అవమానించాడో అతడు నీ పాదాల మీద పడి క్షమాపణలు కోరుతాడు. ఇది నా రక్షక కవచం. ఇది నీ కులదేవత వచనం, నీ కులదేవత వాక్కు, నీ కులదేవత యొక్క ఆన. ఇప్పుడు ఎప్పుడూ కూడా నీ కులదేవత యొక్క నిన్ను ఊరికే విడిచిపెట్టడు. ఆకాశం చీలిపోతుంది, భూమి చీలిపోవచ్చు, సూర్యుడు నల్లబడచ్చు, కానీ నీ కులదేవత చెప్పిన మాట ఎప్పుడు అబద్ధం కానే కాదు అని. ఇవన్నీ పొందడానికి నువ్వు ఒక త్యాగం చేయాలి. సిద్ధమా తల్లి? ఆ త్యాగం ధనం కాదు. ఆ త్యాగం నీ అహంకారం మరియు విశ్వాసం. నువ్వు ఇప్పుడే ఈ క్షణం నీ మనసులోని అన్ని భయాలను తీసి నా పాదాల చెంత వేడుకో. ఒక్క పిలుపు, ఒక్క పిలుపు, నన్ను నమ్మటం ఇంతే అడుగుతున్నా బిడ్డా.
అంటూ నీ కులదేవత ఈరోజు ఎలా ఉంటుంది బిడ్డ? ఇక్కడ ఎన్ని రోజులు పూజ చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా ఎప్పుడు ఇంటి పెద్దను మర్చిపోయినట్లు మర్చిపోవద్దు. ఏదైనా సరే ఈ వారాహి అమ్మ నీ వెంటే ఉంది, నీ శత్రువుల నుంచి నిన్ను కాపాడడానికే ఉంది అని గుర్తుపెట్టుకో. అమ్మ చేతిలో ఏది రాసినా అది విజయవంతంగా సక్సెస్ అవుతుంది. వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఈ వ్యక్తి అమ్మా నాన్నల్ని మర్చిపోయింది, పట్టించుకోవటం లేదు, తన కులదేవతను మర్చిపోయింది, పట్టించుకోవటం లేదు, వాళ్ళని వదిలేసిన నా దగ్గరికి వచ్చావు, నేను ఎలా ఆశీర్వాదం ఇస్తాను అనేది ఇప్పుడు అనుమానం లేకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేయకుండా చూడు, నీకు అనుమానం అనేది తగ్గుతుంది. నీ సాయి మీద పూర్తి నమ్మకంతో నీకు అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినోభవంతు. జై వారాహి.